హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఇది రథసప్తమి vlog. ఉదయం ఉదయాన్నే పొద్దు పొద్దున్నే లేచి నేను కల్లాపి చల్లేసి ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశాను. కొంచెం తొందరగానే లేవాల్సి వచ్చింది. తొందరగా లేస్తే తొందర తొందరగా వర్క్స్ అయినా అయిపోతాయని ఎర్లీ మార్నింగ్ లేచేసి నాకు ముగ్గు వేస్తున్నాను.
ముగ్గు వేయడం
అంటే చాలా చాలా ఇష్టం. కాకపోతే ఇవాళ పండగ కాబట్టి ముగ్గు దగ్గర కూర్చుంటే అలాగే వేస్తూ పోతాను అనమాట. సో అందుకనే కొంచెం చిన్న ముగ్గే ఇవాళ సెలెక్ట్ చేసి అదే వేస్తున్నాను. సో చూడండి, ఈ ఎడిటింగ్ అంతా అయిపోయి వీడియో పోస్ట్ చేసేసరికి కొంచెం లేట్ అవుతుంది. ప్లీజ్ don't mind, ఎందుకంటే నా వర్క్స్ అన్నీ అడ్జస్ట్ చేసుకొని వీడియో ఎడిటింగ్ చేసి పెట్టే వరకు కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా, అన్నీ చూసుకోవాల్సిందే. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, యాక్చువల్గా రథసప్తమి రోజు మనం ఏకచక్ర రథం ముగ్గు మాత్రమే వేసుకోవాలి. అంటే మనం వేసుకునే రథ ముగ్గుకి ఒకటే చక్రం ఉండాలన్నమాట. ఎందుకంటే సూర్య భగవానుడి రథానికి ఏకచక్రం మాత్రమే ఉంటుంది. సో రథసప్తమి రోజు మనం వేసే రథం ముగ్గుకి ఏకచక్రం మాత్రమే వేసుకోవాలి. మామూలుగా మనకి సంక్రాంతి పండగ అప్పుడు, కనుమ రోజు మనం రథం ముగ్గులు వేస్తుంటాం. అప్పుడు మనం రెండు చక్రాలు వేసి వేసుకోవచ్చు. కానీ రథసప్తమికి మాత్రం సూర్య భగవానుడితో మనం రథం ముగ్గు వేస్తాం కాబట్టి ఏకచక్ర రథం ముగ్గు మాత్రమే వేయాలి. ఈ ముగ్గు ఎలా ఉందో చెప్పండి, నా కామెంట్స్లో చెప్పండి ఎలా వేసానో. ముగ్గు అయిపోవచ్చింది, కొంచెం ఫినిషింగ్స్ ఉన్నాయి, సో అవే వేస్తున్నాను. అటు ఇటు ఫ్లాగ్స్ వేసుకుంటాం కదా మనం రథం ముగ్గుకి, ఆ ఫ్లాగ్స్ వేసేసి కొంచెం డిజైన్ వేసేస్తే ముగ్గు కంప్లీట్ అవుతుంది. ఇవాళ ప్రత్యేకంగా ఆదిత్య హృదయం కానీ లేదంటే సూర్యాష్టకం కానీ అవి పఠిస్తే చాలా మంచిదంట. సో ముగ్గు అయితే కంప్లీట్ అవ్వచ్చింది. మీరు కూడా ఇలాగే రథం ముగ్గు వేశారా రథసప్తమికి? నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే నా ముగ్గు ఎలా ఉందో కూడా చెప్పండి. ఇప్పుడిప్పుడే నెమ్మది నెమ్మదిగా తెల్లారుతుందన్నమాట. ఇలా మనకి సన్ రైజ్ అవుతూ ఉంటే ఇవాళ సన్ రైజ్ చూస్తే చాలా మంచిది. అందుకే సూర్యుని మొక్కుకోవడానికని టెర్రస్ పైకి వచ్చాను. అసలు చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎంత పీస్ఫుల్గా అనిపించిందంటే ఇవాళ సూర్యునికి ఒక్క నమస్కారం చేసినా కూడా మనకెంతో పుణ్యఫలం దక్కుతుంది. చూడండి సూర్యుడు ఎంత మిలమిల మెరిసిపోతున్నాడో. అలాగే నాకు డైలీ ఒక అలవాటు, మా టెర్రస్ గార్డెన్ పైకి వచ్చి ఫస్ట్ నేను నా మొక్కలు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఒక లుక్ వేస్తాను అనమాట. ఆ తర్వాత పూజ కోసం ఫ్లవర్స్ కోసుకోవడానికి పైకి వచ్చాను నేను.
ఫ్యూచర్లో మీకు మన టెర్రస్ గార్డెన్ అంతా కూడా చూపిస్తాను ఒక సపరేట్ వీడియోలో. అదేంటంటే మొక్కలంటే చాలా ఇష్టం కాబట్టి వాటిని అసలు చిన్న పిల్లలాగానే ట్రీట్ చేయాలి. మొక్కల్ని పెంచడం అసలు అంత ఈజీ అయితే కాదు. ఇక్కడ చూసారా, ఇవాళ మనము చిక్కుడు కాయలతో ఒక 7 చిక్కుడు కాయలతో మనం రథాన్ని రెడీ చేసి ఆ రథాన్ని మనము దేవుడి రూమ్లో పెట్టి పూజించుకోవాలి. దానికోసమనే నేను ఇక్కడ రథాన్ని రెడీ చేస్తున్నాను. ఫస్ట్ 2 చిక్కుడుకాయలను తీసుకొని ఇలా టూత్ పిక్స్ యూజ్ చేసి ఇలా కుచ్చాలన్నమాట. ఇలా కుచ్చిన తర్వాత వాటిని కొంచెం విడివిడిగా అనాలి. అలా అన్న తర్వాత వీటిపై మనం వేరే చిక్కుడుకాయలను పెట్టి మనం రథం మోడల్లో కుచ్చుకోవాలన్నమాట. ఇవాళ ఇలా పూజ చేస్తే చాలా చాలా మంచిదని చెప్పారు. సో ఇదైతే నేను ఇలా చేయడం అయితే ఇది ఫస్ట్ టైం, ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. ఈసారి ఇలా ట్రై చేసి పూజ చేద్దామని చేస్తున్నాను. రథం కోసం బేస్ రెడీ అయింది కదా. ఇప్పుడు వీటన్నిటిని కలపాలి. మనం టూత్ పిక్స్ని యూస్ చేసి ఇలా కలిపి ఒకదానిపై ఒకటి ఉంచాలి. ఇప్పుడు నెక్స్ట్ 4 చిక్కుడుకాయలను యూస్ చేసాం కదా, మిగిలిన 3 చిక్కుడుకాయలతో ఇలా ఒక సైడ్ కుచ్చేసి పైన రథం షేప్ వచ్చేటట్టు పెట్టాలన్నమాట. చూడండి రథం ఎంత బాగా వచ్చిందో కదా. ఇప్పుడు వీటికి గంధం కుంకుమతో అలంకరిస్తున్నాను. ఇప్పుడు మనం ఈ రథాన్ని దేవుని రూమ్లో పెట్టుకొని పూజ చేసుకోవాలి.